అందాలకు ప్రతిరూపమైన కేరళ రాష్ట్రం ఎన్నడూ లేని ఊహించని విధంగా వరదల కారణంగా అతలాకుతలమైన పరిస్థితి. ఇప్పటికే కేరళ రాష్ట్రంలో ప్రముఖ పర్యాటక ప్రాంతమైన wayanad wayanad జిల్లాలోని నాలుగు గ్రామాలు పూర్తిగా మట్టి పిల్లలకు నిలయంగా మారింది. సుమారు మట్టి పిల్లలు వరదల కారణంగా తీవ్రమైన వర్షాల నేపథ్యంలో పూర్తి స్థాయిలో వరదలు ముంచెత్తి మొత్తం జిల్లాలోని నాలుగు గ్రామాలు పూర్తిగా మట్టిలో కూరుకుపోయే పరిస్థితి. మనం విజువల్లో చూస్తున్న విధంగా మొత్తం ఇది ఇది మొత్తం గ్రామంగా చూస్తుంటారు. ఇక్కడ సుమారు ఐదు వందల మందికి పైగా నివసిస్తుండేవారు. మొత్తం ఇందులో మూడు వందల నలభై పైగా మృతుల సంఖ్య భారీగా పెరిగిందని చెప్పొచ్చు. ఎన్నడూ దేశవ్యాప్తంగా ఇది ఒక సంచలన విషయంగా మారింది. ఈ మనకు కనిపించే కొండల్లో వరదల కారణంగా వచ్చిన నీటి ప్రవాహం కొండల్లోని మట్టిని కొండ బండ పెద్ద పెద్ద బండరాలను సైతం అక్కడి నుంచి లాక్కుంటూ గ్రామం మీదుగా వస్తూ ఇక్కడ పూర్తిగా ఇల్లులు మనం చూస్తున్న మొత్తం విజువల్ మొత్తం ఇది పూర్తిగా నివాసాలు జనాలు ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతం మొత్తం మట్టి రాళ్లతో పెద్ద పెద్ద బండరాళ్ళు, నీటి ప్రవాహం గత నాలుగు రోజుల కాలంలో నీటి ప్రవాహం ఏ మాత్రం తగ్గలేదని చెప్పొచ్చు. మనం చూస్తున్న ప్రతి అంశం ఇక్కడ ఈ గ్రామంలో ప్రతి అంశము మట్టితో కూరుకుపోయి తీవ్ర దుర్గంధంతో పాటు ఎక్కడా లేని విధంగా దారి దారి సైతం లేకుండా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి. మనం విజువల్లో చూస్తున్న విధంగా మనకు కనిపిస్తున్న బ్రిడ్జు నాలుగు రోజుల పాటు జవాన్లు అందరూ కలుసుకొని మన దేశ సేవ చేసే జవాన్లు సుమారు ముప్పై ఒక గంట పాటు కష్టపడి తాత్కాలికంగా బ్రిడ్జి ఏర్పాటు చేశారు. ఈ బ్రిడ్జి ఏర్పాటు తర్వాతే ఇతర గ్రామాలకు, ప్రస్తుతం మనం ఉన్న గ్రామం కాకుండా ఇటు పైన ఉన్న గ్రామాలు మిగిలిన మూడు గ్రామాలకు రాకపోకలు సాగించలేని పరిస్థితి. ప్రస్తుతం ఈ బ్రిడ్జి నిర్మాణం తర్వాతే ముండకాయం అనే గ్రామంలో సుమారు ఆరు వందల మందికి పైగా అక్కడ టియాకు పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులను రక్షించే ప్రయత్నానికి రెస్క్యూ టీం అక్కడ చేరుకునే పరిస్థితి. మొత్తం ఈరోజు కొంత దూరం వెళ్ళినా ఎలాంటి ఆచూకీ లేకపోవడంతో మరింత లోతుగా పరిశీలించే అవకాశం. మరోవైపు ఇంత నాలుగు రోజులు గడుస్తున్నా ఇప్పటికీ వర్షాల తీవ్రత అనేది ఏమాత్రం తగ్గని పరిస్థితి. పూర్తిగా వర్షాల కారణంగా రెస్క్యూ టీంతో పాటు సహాయక చర్యలు చెయ్యే చేసి జరిగే పూర్తి సహకారం అందించే పరిస్థితి వరుణుడు దేవుడు కరుణించలేదని చెప్పొచ్చు. మరోవైపు సుమారు వెయ్యిన్ని ఐదు వందల యాభై అడుగుల పైనుంచి బండరాళ్ళు ఒక ఉదుటున ఇక్కడికి రావడంతో పూర్తిగా మొత్తం మట్టి మొత్తం పేరుకుపోయి దీని కిందే మృతదేహాలు నాలుగు రోజుల పాటు కుళ్ళిపోయిన పరిస్థితి. ఇప్పటికే రెండు వందల నలభై మందికి పైగా ఆచూకీ లేకపోవడం, ఇందులో మహిళలు, చిన్నపిల్లలు, పాఠశాలకు వెళ్ళిన సుమారు ఇరవై ఆరు మందికి పైగా చిన్నపిల్లలు లేకపోవడం ఇక్కడ తీవ్ర కలకలం రేపుతుందని చెప్పొచ్చు. మరోవైపు ఇక్కడికి రావాలంటే సుమారు నూట పదహైదు కిలోమీటర్ల మేర పూర్తిగా వర్షం కారణంగా ఎక్కడ రాలేని పరిస్థితి. ఇక్కడ రావాలంటే సుమారు యా పది గంటల పాటు కష్టతరంతో మైసూరు నుంచి ఇక్కడికి వచ్చి ABP Desam గ్రౌండ్ రిపోర్ట్ అందిస్తుంది.